హలో అండి, welcome to Sri kanna TV. సంక్రాంతికి తినాల్సిన ఆహారాలలో నువ్వులతో చేసినవి ప్రధానమైనవి. ఎక్కువగా నువ్వుల లడ్డూలు చేసుకుని తినేందుకే ఇష్టపడతారు. ఎప్పుడు నువ్వుల ఉండలే కాదు, ఒకసారి నువ్వుల బర్ఫీని కూడా తయారు చేయండి. నువ్వుల లడ్డు కొంచెం గట్టిగా ఉండొచ్చు, కానీ నువ్వుల బర్ఫీ మాత్రం చాలా రుచిగా నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంటుంది. ఈ నువ్వుల బర్ఫీ రెసిపీ ఎలానో తెలుసుకుందాం. నువ్వుల బర్ఫీ రెసిపీకి కావలసిన పదార్థాలు: 1 కప్పు తెల్ల నువ్వులు, ముప్పావు కప్పు బెల్లం తురుము, పావు కప్పు నెయ్యి, పావు స్పూన్ యాలుకల పొడి, 1 స్పూన్ బాదం తురుము, 1 స్పూన్ జీడిపప్పు తురుము. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి నువ్వులు వేసి ఇలా రంగు మారేంత వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేయించాలి. ఇప్పుడు అదే కళాయిలో నెయ్యి వేసి కరిగించండి. ఆ నెయ్యిలోనే బెల్లం తురుమును వేసుకోవాలి. అందులో పావు కప్పు నీళ్లను వేసి బెల్లాన్ని బాగా కలిపి మరగనివ్వాలి. ఇలా పలుచని పాకం వచ్చే వరకు మరుగుతూనే ఉండాలి. ఈలోపు నువ్వులను మిక్సీలో వేసి పొడిలా చేసుకోవాలి. ఆ నువ్వుల పొడిని ఈ బెల్లం పాకంలో వేసి బాగా కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీద దీన్ని ఉడికించాలి. ఈ మొత్తం మిశ్రమం బర్ఫీలాగా దగ్గరికి అయ్యేదాకా కలపాలి. యాలుకల పొడిని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో నెయ్యి రాసి అందులో ఈ నువ్వుల మిశ్రమాన్ని వేసి గరిటెతో సమానంగా వచ్చేలా పరచాలి. ఇప్పుడు జీడిపప్పు తరుగు, బాదం పప్పు తరుగు పైన చల్లి ఓసారి గరిటెతో గట్టిగా నొక్కాలి. చల్లారేంత వరకు వదిలేయాలి. చాకుతో ముక్కలుగా కోసుకొని వాటిని గాలి వెళ్ళని డబ్బాల్లో వేసి దాచుకోవాలి. అంతేనండి, టేస్టీ నువ్వుల బర్ఫీ రెడీ అయినట్టే. దీన్ని నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంటుంది. నువ్వుల లడ్డూ కన్నా ఈ నువ్వుల బర్ఫీ కొత్తగా రుచిగా ఉంటుంది.